30 ఏళ్ళ ఈ సుదీర్ఘ పోరాటంలో ఉస్మానియా యూనివర్సిటీ వర్గీకరణ ఉద్యమానికి ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు, దళిత బహుజన సంఘాలు అన్నీ కూడా సంపూర్ణ మద్దతు మందకృష్ణ మాదిగ గారి ఉద్యమానికి తెలపడం జరిగింది. ఎందుకనంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేస్తున్నటువంటి వర్గీకరణ ఉద్యమం అనేది కేవలం అది దళిత సమస్యగానో మాలమాదిగ సమస్యగానో ఇప్పటిదాకా చూసింది తప్ప ఆదివాసులకు రిజర్వేషన్ అంతలేదు. ఆదివాసులకైనా, లంబడులకైనా, చెంచులకైనా ఎవరి దామాషా, జనాభా దామాషా ప్రకారం వారికి దక్కాల్సినటువంటి హక్కుల కోసం ఈ ఉద్యమం. అలాగే బీసీలలో ఎంబీసీలు ఉన్నారు. ఆ బీసీలకు దక్కాల్సిన వాటా బీసీలకు దక్కాలి, ఎంబీసీలకు దక్కాల్సిన వాటా ఎంబీసీలకు దక్కాలి. అలాగే మాలలకు, మాదిగలకు, కమ్మర్లకు, కుమ్మర్లకు ఎవరి జనాభా దామాషా ప్రకారం ఎంత ఉన్నారో అంత వారికి దక్కాలనేదే సామాజికమైనటువంటి అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తి ప్రకారమే ఈ వర్గీకరణ ఉద్యమం కొనసాగించింది. ఎన్నో కుట్రలు, ఎన్నో వెన్నుపోటులను, ఆటుపోటులను ఎదుర్కొని మందకృష్ణ మాదిగ గారు చివరికి 30 ఏళ్ళ నుంచి కొట్లాడి విజయం సాధించారు. దీనికి మొత్తం ఉస్మానియా విద్యార్థులుగా, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని దళిత విద్యార్థి సంఘాలుగా, దళిత బహుజన విద్యార్థి సంఘాలుగా పూర్తి మద్దతు ఇస్తా ఉన్నాం. అలాగే సుప్రీంకోర్టుకు కానీ కేంద్రంలో సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే న్యాయమైన హక్కుల కోసం ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకు ఉస్మానియా యూనివర్సిటీ అండగా ఉంటుంది. At the same time constitution హక్కులను కానీ, వర్గీకరణ హక్కులను కానీ వాళ్ళు కాలరాసినప్పుడు దానికి అంతే వ్యతిరేకంగా పోరాటం కూడా జరిగింది. కాబట్టి మాదిగ అమరవీరులకు.